క్రీస్తునందు ప్రియమైన శుభవచనం దేవుని ప్రియులకు యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తున్నాం. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? లేవగానే ప్రభుని స్తుతించి ఘనపరిచి లేచారా? ఈరోజు యేసు క్రీస్తు ప్రభువారు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆయన స్తుతించండి, ఘనపరచండి. దేవుని అద్భుత కార్యాలు మీరు ఆస్వాదించండి. ప్రభు కార్యాలతో తృప్తిపరచబడండి. ఈరోజు శుభవచనం కొరకు సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనం. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఈరోజు శుభవచనం యెహోవాకు ఇష్టము. దేవునికి ఇష్టమైనవి ఏంటి? దేవునికి ఇష్టమైనది ఏంటంటే నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవటం. చాలాసార్లు నీతి న్యాయం గురించి చెప్పుకుంటాం, కానీ వాటిని అనుసరించి నడుచుకునుట దేవునికి ఇష్టం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నీతి అంటే రైచియస్నెస్ అనే మాటకి ఇంగ్లీష్లో right relationship with God is a righteousness. దేవునితో సరి అయిన సంబంధం కలిగి జీవించుటయే నీతి. న్యాయము, దేవుడు న్యాయాధిపతి, ఆయన న్యాయాన్ని ప్రేమించేవాడు, న్యాయము కొరకై ఆయన కార్యాలు చేసేవాడు, బాధింపబడు వారికి న్యాయము తీర్చువాడు ఆయన కదా. అలాంటి నీతి న్యాయమును అనుసరించి నడుచుకునుట యెహోవాకి ఇష్టం. మరొక మాటలో నీతి న్యాయాలు యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభువుని అనుసరించి నడుచుకునుట యెహోవాకు ఇష్టం, దేవునికి ఇష్టం. మన జీవితంలో నీతి న్యాయాలు అనుసరించి నడుస్తున్నామా? నీతి న్యాయాలను ప్రక్కన పెట్టేస్తున్నామా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. రెండో మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6లో దేవునికి మరొకటి ఇష్టమైంది ఉంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడు నమ్మవలెను కదా. చూడండి, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడు నమ్మాలి. ఆ నమ్మకమే దేవునికి ఇష్టం. ఆ విశ్వాసంతో నడుచుకోవటమే దేవునికి ఇష్టం. ఇంగ్లీష్లో ఫెయిత్ అనే మాటకు FAITH అనే మాట ఉంటుంది కదండి స్పెల్లింగ్. ఎఫ్ అంటే for all I trust him. నా జీవితంలో ఏది జరిగినా నేను ఆయన నమ్ముతున్నాను కదండి. అమెరికా దేశం సంపన్న దేశాల్లో అగ్రగామిగా ఉండటానికి కారణం ఏంటంటే ఇన్ గాడ్ we trust అనే మాట. వారు దేవుని మీద అంత నమ్మకంతో జీవించే ప్రజలు. దేవుని నమ్మితే చాలండి, దేవుడు ఖచ్చితంగా ఈరోజు మీ జీవితంలో కార్యం చేయను గాక. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండలేము.
హేబేలు విశ్వాసంతో దేవునికి శ్రేష్టమైన బలి అర్పించాడు, నీతిమంతుడని సాక్ష్యాన్ని పొందాడు. అబ్రహాం విశ్వాసంతో నడుచుకున్నాడు, విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. నోవాహు విశ్వాసంతో జీవించాడు. మోషే విశ్వాసంతో జీవించాడు. విశ్వాసమును బట్టి మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని బ్రతికాడు. అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకుంటూ ఒప్పుకొనలేదు. విశ్వాసంతో గొప్ప కార్యాలు చూశాడు మోషే. విశ్వాసం అంటే యేసుప్రభే. Faith is a person. ఆ విశ్వాసము యేసుప్రభే. ఆ వ్యక్తి ఎవరో కాదు, యేసుప్రభే. యేసుప్రభు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నా పాపం కొరకై సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడని నమ్మి ఆయన కొరకు జీవిస్తే ఈరోజు ఆయన గొప్ప కార్యాలు చేయను గాక. మూడవది దేవునికి ఇష్టమైంది కీర్తన గ్రంథం 51వ సంకీర్తన. దావీదు పాపంలో పడిన తర్వాత దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాడు. 17వ వచనం, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయు. దేవునికి మరొకటి ఇష్టమైంది విరిగిన మనస్సు అంట. చూడండి, విరిగిన వాటిని ఎవ్వరు ఇష్టపడరు కదా. ఏదైనా షాప్కి వెళ్ళి మనం విరిగిన ఏదన్నా అడిగితే ఎవరు ఇస్తే మనం ఇష్టపడతాం. ఏదైనా వస్తువు కొంటున్నాము, షాప్కి వెళ్ళి ఏసీ కొంటున్నాం, ఏసీ విరిగిపోతే కొంటామా? ఫ్యాన్ విరిగిపోతే కొంటామా? విరిగిన వస్తువులు ఎవ్వరు ఇష్టపడరు, మనుషులు ఎవ్వరు ఇష్టపడరు. కానీ దేవునికి ఇష్టమైంది విరిగిన మనస్సే. ఎవరైతే జీవితంలో విరిగిన మనసుతో దేవుని సన్నిధికి వస్తారో విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యం చేయడంట. దేవుని కాడికి వచ్చినప్పుడు విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తే, దావీదంటే దేవునికి అందుకనే ఇష్టం. ఎందుకంటే ఎప్పుడు దేవుని మందిరంలోకి వచ్చిన ఒక విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తాడు. దేవా, పాపినయ్యా, తప్పు చేశాను, నన్ను క్షమించయ్యా, పశ్చాత్తాపంతో గోజాడుకునేవాడు దావీదు. దేవునికి అందుకని ఇష్టం. విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయడంట. విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బలులు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీ జీవితంలో ఎక్కడైనా విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేస్తున్నావా? కదండి, ప్రార్థన చేయడానికి ఇద్దరు వెళ్ళారు దేవాలయానికి. నీతిమంతుడు కదండి, సుంకరి, పరిసయ్యుడు. పరిసయ్యుడేమో పెద్ద పెద్దగా ఏదో తన గురించి గొప్ప చెప్పుకుంటూ స్వనీతితో ప్రార్థన చేశాడు. కానీ సుంకరి, దేవా పాపినైన నన్ను కరుణించుమని విరిగిన మనసుతో దేవుని అడిగాడు.
దేవుడు సుంకరినే నీతిమంతుడని పిలిచాడు. ఉదయకాలం విరిగిన మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు శుభవచనం దేవునికి ఇష్టమైనవి. ఏంటి దేవునికి ఇష్టమైనవి? నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవటం. నడిచేవారు, చెప్పేవాళ్ళు కాదండి. నీతి న్యాయాలు ఈ రోజుల్లో చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు, కానీ వాటిని అనుసరించి నడిచేవాళ్ళంటే దేవునికి ఇష్టం. మూడోది విశ్వాసం, రెండవది విశ్వాసంతో జీవించేవారు దేవునికి ఇష్టం. మూడవది విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించేవారు దేవునికి ఇష్టం. ఆ రీతిగా దేవునికి ఇష్టమైన కార్యాలు చేసి ఆయన నామాన్ని ఘనపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడి అట్టి కృప ఈ ఉదయకాలం మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల దేవా, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం లేవగానే శుభవచనం ద్వారా మీ మాటలు వినుటకు మాకు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట యెహోవాకి ఇష్టము అనే మాట మేము ధ్యానం చేశాం. దేవునికి ఇష్టమైంది నీతి న్యాయములను అనుసరించి నడుచుకునేవారు. నీతి న్యాయాల గురించి చెప్పేవారు కాదు. ఈరోజు చెప్పేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు, కానీ అనుసరించి నడిచేవారు మీకు ఇష్టం. అంతేకాదు, విశ్వాసముతో మీ కొరకు జీవించేవారు. మీరు మా ప్రార్థన వినే దేవుడవని, మా భక్తిని చూసే దేవుడవని విశ్వాసంతో జీవించేవారు మీకు ఇష్టం. మూడోది, విరిగి నలిగిన హృదయంతో జీవించేవారు మీకు ఇష్టం. విన్న ఈ మూడు మాటలు మీరు ఆశీర్వదించండి. మా భక్తి జీవితాన్ని, మా విశ్వాస జీవితాన్ని పెంపొందింప చేసుకోవటానికి ప్రతిరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. దీవించి ఆశీర్వదించండి. ఈరోజు శుభవచనం చూస్తున్న వాళ్ళు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో ముట్టి బాగు చేయండి. హాస్పిటల్ ఐసీయూలో రోగులను ముట్టి బాగు చేయండి. చిన్న బిడ్డలు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో వారికి స్వస్థత దయచేయండి. ప్రభా, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు వారు వెళ్తున్న స్కూల్స్, ఆఫీసులు, కార్యకలాపాలు, రాకపోకలు మీ కృపాక్షేమాలు తోడుగా ఉంచండి. మరి ప్రాముఖ్యంగా ఈరోజు పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, శుభకార్యాలు జరుపుకున్న బిడ్డలను మిక్కిలి దీవించండి తండ్రి. ఎవరైతే ప్రభా ప్రయాణం చేస్తున్నారో, ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు క్షేమం దయచేయండి. ట్రైన్లో వెళ్తున్నా, బస్సులో వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, కాలి నడకన వెళ్తున్నా, విమానాల్లో వెళ్తున్నా మీ బిడ్డల క్షేమం దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. వ్యాపారం చేసుకుంటున్న వారి వ్యాపారాలు దీవించండి, ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ఉద్యోగాలు దీవించండి తండ్రి. మరి ఎవరైతే ఈరోజు పరీక్షల కొరకు సిద్ధపడుతున్నారో, చిన్న బిడ్డలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు పరీక్షలు రాస్తున్న బిడ్డలకు విశేషమైన మీ జ్ఞానం దయచేయండి.
మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి అని మీరు చెప్పారు. అయ్యా, మిమ్మల్ని అడిగినప్పుడు ధారాళంగా ఇచ్చే దేవుడు మా బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి. ఏకాంగులను సంసారులుగా చేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి. గర్భం లేని తల్లులు ఎవరైతే ఉన్నారో వారి గర్భములు తెరవబడును గాక. కోర్టు సమస్యలతో నలిగిపోతున్న వారికి విడుదల దయచేయండి. ఈ దిన జీవిత యాత్రలు ఎదుర్కొని పోయే ప్రతి శోధన, కీడు, దుష్టుడు అపాయం తప్పించి క్షేమాన్ని దయచేయండి. ఉద్యోగాలు చేసుకుంటున్న ఉద్యోగస్తులను దీవించండి. ఎదురయ్యే ప్రతి ఆటంకాలు తొలగించండి. క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ కుటుంబాలు పరిచర్యను దీవించండి. జరుగుతున్న 21 రోజుల ఉపవాస ప్రార్థన పండుగలు ఆశీర్వదించండి. అనేక మందిని తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న సేవకులు, వారి పరిచర్యలు, సంఘాలను దీవించి ఆశీర్వదించి మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, నాయకులు, అధికారులు అందరి మీద మీ దీవెన కుమ్మరించి మీ రెండవ రాకడ కొరకై మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానములు ఉదయకాలం ఈ శుభవచనంలో పాల్గొన్న దేవుని ప్రియులందరికీ, ఆయనకి ఇష్టలుగా నడుచుకోవటానికి తీర్మానం తీసుకున్న దేవుని ప్రియులకు, క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ కుటుంబాలకు, పరిచర్యలకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతము తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుని ప్రియులారా, క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చిలో ఈరోజు 4వ రోజు ఉపవాస ప్రార్థన పండుగలు జరుగుతున్నాయి. సాయంత్రం 6:30 నుంచి 8:30 గంటల వరకు తదుపరి అభిషేక తైల ప్రార్థనలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి అందరూ ఖచ్చితంగా పాల్గొని దైవాశీర్వాదాలు పొందవలసిందిగా మనం చేస్తాం. God bless you.